అందరికీ నమస్తే. నేను ఇప్పుడు ఎక్కడున్నానంటే మీకు అందరికీ తెలిసిందే, ఇది దక్షిణ కొరియా రాజధానిలో సియోల్ సిటీలో మధ్యలో పోయే రివర్ ఇది. హాన్ రివర్ అంటారు, కొరియా వాళ్ళు హాంగాంగ్ అంటారు. ఇక్కడికి మా పాపను తీసుకొచ్చాను సైకిల్లో. సుమారుగా 10 కిలోమీటర్ల పైనే వచ్చేసాము. నీళ్ళు తాగుతుంది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. నేను పగలు మా పాపని సైకిల్లో ఇక్కడ తీసుకొచ్చాను కదా, ఇదే ప్లేస్లోనే సాయంత్రం ఇక్కడ డ్రోన్ షో జరిగింది. సాయంత్రము మళ్ళీ మా పాపని ఇక్కడికి తీసుకొచ్చాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. నేను వీకెండ్ కాబట్టి సైకిల్ తొక్కుని ఇలా వచ్చాను. అక్కడ నమ్సాన్ సౌల్ టవర్ కనబడుతుంది చూడండి. ఈ బిల్డింగ్స్ వచ్చిందను సౌల్ ఫారెస్ట్ అంటారు. ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా మనము ఈ పక్క ఆ పక్క రెండు పక్కల ఈ హాన్ రివర్ చుట్టూ సైక్లింగ్ చేయొచ్చు. సుమారుగా ఉంటుంది, పొయ్యి అంతా ఉంటాయి ఈ సైకిల్ దారిలో. అక్కడ తుక్సమ్ రిసార్ట్ అని ఒక ప్లేస్ ఉంది. అక్కడ మీకు ముందర ఒక రౌండ్ షేప్ ఒకటి కనబడుతుందా, అక్కడనే ఈవినింగ్ డ్రోన్ షో ఉంది. దానికి మేము వస్తున్నాము, చూపిస్తాను అక్కడ డ్రోన్ షో కూడా ఏ విధంగా ఉంటుందో. నైట్ 6 గంటల పైన జరుగుతుంది ఆ రివర్ పక్కనే. నేను మా బాబుతో వచ్చాను కదా, మళ్ళీ మా బాబుని ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ మేము రెడీ అయ్యి మళ్ళీ రావాలా. ఇంకా అలా కొంతసేపు దింపి అలా నడిపిస్తున్నాను ఈ రివర్ వెంబడి. ఇంకా మధ్యలో ఇంకొక చోట ఆగాము. ఇలా భూమి లోపల నుంచి ట్రైన్ వస్తుందన్నమాట. ఈ రివర్ వచ్చినప్పుడు ఇలా కొన్ని బయట వెళ్ళిపోతాయి, అంటే ఈ బ్రిడ్జ్ పైన వెళ్ళిపోతాయి. అక్కడే లొట్టే వరల్డ్ టవర్ కనబడుతుంది చూడండి. ఇక్కడే తుక్సమ్ రిసార్ట్ అని ఒక స్టాప్ ఉంటుంది. ఇక్కడనే డ్రోన్ షో జరిగేది. సాయంత్రం వెళ్ళినప్పుడు చూపిస్తాను. అక్కడ ఇక్కడే జరుగుతుంది అనమాట. ఇక్కడికి చాలాసార్లు వచ్చాము, మా పాపను కూడా చాలాసార్లు తీసుకొచ్చాను. ఇక్కడ రాళ్ళు విసరాలంట, చిన్న చిన్న రాళ్ళు ఇచ్చాను, విసురుతూ ఉంది. ఇలా కొన్ని చోట్ల మాత్రమే మనము ఈ మెట్రో ట్రైన్స్ని ఈ రివర్ పైన చూడొచ్చు. ఇట్లా ఒక 3-4 చోట్ల ఉంటాయంతే బ్రిడ్జ్ పైన పోయేటివి. మిగతావన్నీ కూడాను ఇలా ఈ రివర్ కిందనే వెళ్ళిపోతాయి. మా ఇంటి దగ్గర నుంచి వచ్చే డైరెక్ట్ ట్రైన్ కూడాను రివర్ కిందనే వెళ్ళిపోతుంది. అక్కడ ఎక్కడో పైన లేస్తుంది వ్యాంగ్షిమ్ని అనే ప్లేస్లో. రెండు ట్రైన్లు పోతున్నాయి, ఒకటి ఇట్లా ఒకటి అట్లా. బ్రిడ్జ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ ట్రైన్ భూమి లోపల నుంచి బయట వస్తుంది. మా పాప చూడాలంట, ట్రైన్ ట్రైన్ అంటుంది, చుక్ చుక్ బండి వస్తుంది అని చెప్పి పాట పాడుతూ ఉంది. దానికోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాము సైకిల్ని పక్కన పెట్టి. చూడండి ట్రైన్ ఇప్పుడు లోపల నుంచి బయటకు వస్తుంది. శివ ట్రైన్ వస్తుంది చూడు శివని పైన, అదిగోండి అది భూమి లోపల నుంచి కూడా బయటకు వస్తూ ఉంది.
ఇదే మెట్రోలోనే చాలాసార్లు మా పాపను తీసుకొని వచ్చి ఈ సబ్వేలో దిగి ఈ రివర్ చుట్టూ చాలాసేపు ఉన్నాం అనమాట, రాత్రిపూట కూడా. శివనే, ట్రైన్ చూసినావా? ఎట్లొచ్చింది ట్రైను? ఎట్లొచ్చింది? భూమి లోపల నుంచి రయ్యని వచ్చింది బయటికి కదా. ఇంకా ఇంకొక ట్రైను స్టేషన్లో నుంచి ఇప్పుడు వస్తూ ఉంది అక్కడ బ్రిడ్జ్ పైన. శివన్, ఎక్కడ వస్తుంది ట్రైను చెప్పి? అదిగో ఒక దూరంగా వస్తుంది, లైట్లు వేసుకొని వస్తుంది. నువ్వేది తీ, నువ్వేది, నేను తీస్తాను. ఓకే, మా పాప దీవాలంట, నా సెల్లు పట్టుకునింది. అదే అదే, కరెక్ట్ కరెక్ట్, అక్కడే వస్తుంది. ఓకే ఓకే ఓకే, అదిగో. ముందరికి. ఓకే, నిన్ను కూడా తీస్తా. వా, ఇలా భూమిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపాయ వెళ్ళిపాయ లోపలికి. ఇంకా ఇప్పుడు ఈ వ్యూ బాగా ఉంటుందని చెప్పి మా పాపని ఇక్కడ తీసుకొచ్చాను. అది లొట్టే వరల్డ్ టవర్. కింద తాత చేపలు పట్టేదానికి గాలాలు ఎత్తుకుపోతున్నాడు. చూడండి ఎంత బాగుందో వ్యూ ఇక్కడ. దాని పక్కనే ఒలింపిక్స్ జరిగినటువంటి, అదే ఇనాగ్రేషన్ చేసినటువంటి స్టేడియం కూడా కనబడుతుంది 1988లో. ఈ రివర్ పొడవునా ఎంత దూరమైనా పోవచ్చు, చాలా బాగుంటుంది. లాస్ట్ వీకెండ్ మా ఫ్రెండ్స్తో కలిసి పోయినప్పుడు ఈ పక్క వెళ్ళిపోయినాము, మళ్ళీ ఇటు తిరుక్కొని సుమారు ఎక్కడ పోయినామో తెలీదు, సుమారుగా తిరిగినాము ఆ రోజు. ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరేస్తున్నాము. శివనే బాయ్ చెప్పి. Bye bye. గెన్సిగా తీసుకొచ్చాను, తింటా ఉంది. చూడండి ఎంత బాగుందో ప్రశాంతంగా. ఇంకొక కంటిన్యూస్గా దొరికితే 30 నిమిషాలు పోవచ్చు. ఇంకా మా పాప ఉంది కాబట్టి కొంచెం స్లోగా వెళ్తాను. ఇంకొక 10 నిమిషాలు 15 నిమిషాలు లేట్ అవుతుంది ఇంటికి పోయేదానికి. ఇదనమాట ఈ వీడియో. మా పాపని ఇంకా చలికాలం వచ్చేస్తుంది కాబట్టి ఇదే లాస్ట్ రైడ్ అవ్వచ్చు మా పాపని తీసుకొని బయట రావడము, ఎక్కువ లాంగ్ డిస్టెన్సెస్. ఎందుకంటే మండే నుంచి టెంపరేచర్ బాగా డౌన్ అవుతుంది. టైం ఇప్పుడు మధ్యాహ్నం 12 అవుతుంది. ఇంకా ఇంటికి పోయేసరికి ఎట్లయినా 12:30 అట్లీస్ట్ ఒంటి గంట అయిపోతుంది, మధ్య మధ్యలో ఆగి ఆగి వెళ్ళేసరికి. ఓకే శివాని, అందరికీ బాయ్ చెప్పు. కరెక్ట్గా 30 నిమిషాలు నాన్ స్టాప్గా దొక్కుని వచ్చేసాను, మా పాప ఉన్నా కూడా. ఇక్కడ ఉన్నా తెలుసా, నా పక్కన పొలంలో అవ్వ వాళ్ళు కూరగాయలు పండించుకునే వాళ్ళు. అన్యాసయో అవ్వకు అనేసి చెప్పు. వాళ్ళు నేను పొలం చేస్తాను కదా, అంటే నేను కూరగాయలు పండించుకుంటాను కదా, పక్కనే అనమాట వాళ్ళు. నాకు కూడా చాలా రోజులు తెలుసు వాళ్ళు. మొన్న ఒకసారి వెళ్ళినప్పుడు కూడా ఏదో వంకాయలు చాలా ఇచ్చారు.
మధ్యాహ్నము ఇంటికి వెళ్ళిన తర్వాత మా బాబుని కొద్దిసేపు పడుకోబెట్టి మళ్ళీ సాయంత్రము 6 గంటలకల్లా ఈ డ్రోన్ షో జరిగే దగ్గరికి సబ్వేలో వెళ్తున్నాము. చూడండి, ఈ రివరు మీద ట్రైన్ వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఇదే ట్రైన్ నేను వీడియో ఫస్ట్లో భూమిలోంచి బయట వచ్చేటప్పుడు చూపించాను. ఈ తుక్సామ్ రిసార్ట్ అనే స్టేషన్లో దిగేసాము. క్రౌడ్ అయితే హెవీగా ఉంది. అక్కడ కన్వీనియన్స్ స్టోర్లో అయితే అసలు ఎంత పెద్ద క్యూ ఉందంటే ఏమన్నా కొనుక్కునేదానికి. సాయంత్రము 6:30కు స్టార్ట్ చేస్తామని చెప్పారనమాట. అంటే డ్రోన్ షోని అది ఎగ్జాక్ట్ పాయింట్ ఎక్కడైనా చూసుకోవాలా. బట్ వెళ్ళేటప్పుడైతే సబ్వే కొద్దిగా బిజీగానే ఉంటుంది. సౌల్ సిటీలో నేను ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను కదా సైకిల్లో. మా ఇల్లు ఇప్పుడు ఎక్కడ ఉంటుందో కూడా నేను ఈజీగా గుర్తుపట్టగలను. ఆ పైన కొండలు కనబడుతున్నాయా, కొండలకు అవతల ఉంటుంది, కరెక్ట్గా స్టేడియంకి అవతల. ఇంక అక్కడ నేల మీద లైట్లు వేసింటే మా పాప ఎగురుతుంది, వాళ్ళ మధ్యలో పోయి ఎక్కడ ఉంది ఆడ, అదిగోండి ఆడ వస్తుంది. క్రౌడ్ అయితే బీభత్సంగా ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ఇక్కడ కొద్దిగా ఫ్రీగా ఉంది, ఇది కూడా ఆక్యుపై అయిపోవచ్చు మోస్ట్లీ. డ్రోన్స్ అన్నీ కూడా ఎక్కడున్నాయో ఇప్పుడు ఒకసారి చూపిస్తాను. నేనైతే అవే అనుకుంటున్నా. అక్కడ అన్నీ ఒక ప్యాటర్న్గా ఉన్నాయి చూసారా, మోస్ట్లీ అవే ఉండొచ్చు. చూడండి ఎంతమంది కూర్చున్నారో. ముందుగానే చేపలు తెచ్చుకొని వాళ్ళు ఎప్పుడో మధ్యాహ్నం వచ్చి కూర్చోంటారు మంచి వ్యూ కోసము. సుమారుగా ఒక అర్ధ గంట పైన నుండి నిలబడుకొని ఉన్నాము, వీళ్ళు ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇంకొక విషయం తెలుసా, అసలు మొబైల్ ఇంటర్నెట్ వర్క్ అవడం లేదు. ఆన్ చేస్తే ట్రై అగైన్ చూపిస్తుంది, అంత క్రౌడ్ ఉన్నారు. మేము వచ్చి గంట సేపు అయిపోయింది, స్టార్టే అవ్వలేదు. ముందర ఉన్నాము, నిలబడుకొనే ఉన్నాము, కుదరలేదు, చాలాసేపు నిలబడుకోవాల్సి వచ్చింది. కాబట్టి వెనకాల చిన్నగా పార్క్లో గడ్డి ఉంటే అక్కడ వచ్చి కూర్చున్నాము. ఇంకా మా పాపకి నైట్ డిన్నర్ కూడా లేట్ అయింది కదా, ఇంటి దగ్గర నుంచి తెచ్చాము, తింటా ఉంది. ఇక్కడ నుంచి కూడా వ్యూ బాగానే కనబడుతుంది ఈ కొంచెంలో, కాబట్టి వెనక్కి వచ్చేసాము. ఎంతసేపు నిలబడుకోలేం కదా, అందుకని. ఇక్కడ ఒక డ్రోన్ తిరుగుతుంది కదా, మేబీ అది షోని రికార్డ్ చేయొచ్చు. అది అప్పటి నుంచి అక్కడే నిలబడి ఉంది. ఏదో అరుస్తున్నారు. స్టార్ట్ అయింది, కౌంట్ డౌన్ స్టార్ట్ చేశారు ఇప్పుడే.
ఇక్కడ 8 వరుసల్లో ఉన్నాయి కదా ఈ డ్రోన్స్ మొత్తం, ఇవన్నీ కూడాను డిఫరెంట్ డిఫరెంట్గా షేపుల్లో వస్తాయి చూడండి. ఇదే పార్క్కి ఇంతకుముందు ఒకసారి నేను మా పాపని తీసుకొచ్చాను. అప్పుడు ఇక్కడనే రివర్ పక్కన నూడిల్స్ కూడా తీసుకొని తిన్నాము. సడన్గా అప్పుడు వర్షం కూడా పడింది. డ్రోన్తో కీ షేప్ని ఫామ్ చేశారు. తర్వాత ఈ కీ వచ్చిందను లాక్ని ఓపెన్ చేస్తుంది చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడ్డానికి. ఈ రివర్కి మనం అవతల వైపున కూడాను ఈ డ్రోన్ షోని బాగా చూడొచ్చు. ఎందుకంటే నైట్ టైం ఉంటుంది కాబట్టి ఈ రివర్కి ఈ పక్క ఆ పక్క ఉన్న వాళ్ళకి, సైకిల్ తొక్కే వాళ్ళకి చాలా బాగా వ్యూ ఉంటుంది. మెట్రో ట్రైన్లో బ్రిడ్జ్ పైన వచ్చే వాళ్ళకి కూడాను కొంతసేపు బాగా కనబడుతుంది. ఇంకా మెయిన్గా నేను ఉన్నాను కదా, ఇదే ఫేస్లో ఉన్న వాళ్ళకైతే ఎగ్జాక్ట్గా ఈ డ్రోన్ షో అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా పక్కన ఈ పక్క ఆ పక్క కూర్చున్న వాళ్ళకి కూడాను కొద్దిగా సైడ్గా ఉంటుంది అనమాట. అంత క్లియర్గా వ్యూ అనేది ఉండదు. ఇక్కడ మెయిన్గా మొత్తం ఈ మ్యూజిక్కి సంబంధించినటువంటి వాటి షేప్ని ఇక్కడ ఫామ్ చేస్తూ ఉన్నారు. ఒక డ్రోన్ ముందు నిలబడుకునింది కదా గ్రీన్ కలర్లో, అది మొత్తం కూడాను ఆ షేప్ చుట్టూ రౌండ్ కొడతా ఉంది.
ఈ డ్రోన్ షో అనేది 4 రోజుల పాటు ఉన్నట్టుంది, కానీ డిఫరెంట్ డిఫరెంట్ డేట్లో ఉంది. కానీ మేము వీకెండ్లో వచ్చాం కాబట్టి మేము ఈరోజు ఎక్కువ క్రౌడ్లో చూడాల్సి వస్తుంది. నేనైతే ఈ డ్రోన్ షో చూడడము ఫస్ట్ టైం అనమాట. లాస్ట్ ఇయర్ అంతకుముందు ఎప్పుడో జరిగింది. మా ఫ్రెండ్స్ ఒకసారి వెళ్ళినప్పుడు వాళ్ళు స్టేటస్లో పెట్టినారు. ఇంకా మళ్ళీ నా ఫ్రెండ్స్ నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట డ్రోన్ షో ఉందని. కాబట్టి నేను మా పాపని ఇక్కడికి తీసుకొని వచ్చాను. నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఇంకా 3-4 సార్లు ఈ షో అనేది ఉంది అని. అయినా ఈరోజు కొద్దిగా వెదర్ బాగుంది కాబట్టి క్రౌడ్ ఎక్కువగా ఉన్నారు. మళ్ళీ ముందు ముందు నెక్స్ట్ వీక్ నుండి బాగా వెదర్ డౌన్ అవుతుంది. ఎవరన్నా పిల్లల్ని పిలుచుకురావడం కూడా కొద్దిగా కష్టం అవుతుంది. కాబట్టి ఈరోజు క్రౌడ్ ఎక్కువగా ఉన్నారు. ఆల్మోస్ట్ ఈ షో అనేది 15 మినిట్స్ వరకు వీళ్ళు ప్రోగ్రామ్ చేశారు. వాళ్ళ యొక్క వెబ్సైట్లో కూడా మెన్షన్ చేశారు. ఇలా ఎండాకాలం అయిపోయేటప్పుడు, చలికాలం వచ్చేటప్పుడు దేశంలో ప్రతి ఒక్క సిటీలో ఏదో ఒక ఇలాంటి ఈవెంట్స్ని ఫ్రీగానే కండక్ట్ చేస్తూ ఉంటారు.
ఈ షోకే ఇది హైలైట్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, చూడడానికి డ్యాన్స్ వేస్తున్నట్టుగా డ్రోన్స్ అరేంజ్ చేశారు. ఇంకా సియోల్ my soul అని చెప్పి మ్యూజిక్ వర్డ్స్తో అక్కడ వాళ్ళు క్రియేట్ చేశారు. కరెక్ట్గా ఒక 15 నిమిషాల డ్రోన్ షోకి మోర్ దెన్ ఒక గంట సేపు నిలబడుకున్నాము. ఇంకా అట్లా కాదని చెప్పి వెనకాల కూర్చొని ఇంతసేపు చూపించినంత ఆ వీడియోని అక్కడి నుంచి రికార్డ్ చేశాను. గంట సేపు మళ్ళీ డ్రోన్ షో అయిపోయిన తర్వాత ఇక్కడే కూర్చొని మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్తాము. ఇదనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అదే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మెట్రో మనకి రాత్రి 11 గంటల వరకు కూడా అవైలబిలిటీలో ఉంటుంది. మనం యాప్లో చూసుకొని ఎక్కడికి వెళ్ళాలో ఈజీగానే మెట్రోలో వెళ్ళిపోవచ్చు. కాబట్టి మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మెట్రోనే ప్రిఫర్ చేస్తుంటాము. బస్సెస్ కూడా ఉంటాయి, బట్ మెట్రో అయితే ఈజీ అని చెప్పి నేను ఎక్కువగా మెట్రోనే వెళ్తుంటాను. ఇక్కడనే డ్రోన్ షో జరిగింది, రివర్కి పక్కన. అక్కడ దూరంగా లెఫ్ట్ సైడ్లో కనబడుతుంటుంది. ఒక 30 నిమిషాలు మాకు ఇక్కడ నుంచి మళ్ళీ మా ఇంటికి. చూడండి నైట్ వ్యూ ఏ విధంగా ఉందో సౌల్ సిటీ. ఇంకా ఈ పక్క చూపిస్తాను. తెల్లవారుజామున మా పాపని ఇక్కడనే సైకిల్లో తీసుకొచ్చింది, ఎడమ చేతి పక్క. ట్రైన్ బయట వచ్చినప్పుడు చూసింటారు తెల్లవారుజామున మా పాపని సైకిల్లో తెచ్చినప్పుడు. ఆ కొండ మీద స్ట్రైట్గా కూడా కనబడుతుంటుంది చూడండి టవరు, నమ్సాన్ సౌల్ టవరు. అక్కడ ఈ కింద సైక్లింగ్ ట్రాక్స్కి లైట్లు ఉన్నాయి చూడండి. కింద ఈ పక్క అంతా మా బాబుని తీసుకెళ్ళాను తెల్లవారుజామున. ఇక్కడ ట్రైన్ ఇప్పుడు భూమిలోకి వెళ్ళిపోయింది.